పుడమి తల్లి మురిసిపాయ పండగంటి వేడుకలో, పడుతులంత హారతిచ్చే నారావారి వాకిలిలో, ఆంధ్రులంత ఒక్కటాయ లోకేష్ అన్న పయనంలో, శుభము నీకు పలికెనయ్యో మూడు కోట్ల దేవతలు. అలుపెరుగని సైనిక, బెదురులేని నాయక, తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి నువ్వు ప్రతీక. పేద ప్రజల కండగా అభయమిచ్చినావుగా, అక్రమాలను ఎదిరించక పిడికిలెత్తినావుగా.
ఈరోజు మా యువ నాయకులైనటువంటి గౌరవ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మా ఆఫీస్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేకమైన మంది నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఇక్కడ ఒక భారీ కేకును కట్ చేసి ఆయనకు భవిష్యత్తులో అన్ని విధాల ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా నాయకుడు నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి సుమారు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి అనేక రంగాల్లో ఈరోజు యువతకు, తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పల్లెసీమలో రైతాంగానికి, అనేకమైనటువంటి శ్రామికులకు, మహిళలకు వారి యొక్క సమస్యలను అన్నీ క్షుణ్ణంగా అర్థం చేసుకొని ఈరోజు ప్రణాళికలు తయారు చేసుకొని ఆయన ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే దాంట్లో ముఖ్యంగా మరి ఆయన తీసుకున్నటువంటి మంత్రి IT రంగాన్ని కానీ విద్యా రంగాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించాలి, ఉద్యోగ వసతి కల్పించాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు దావో దావోస్లో కూడా ఆయన పర్యటించి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో తండ్రి కంటే ఇంకా పట్టుదలగా ఆయన పనిచేసి మరి మరి భవిష్యత్తులో ఆయన కష్టపడి చేస్తున్నారు. విద్యారంగంలో సమూలంగా మార్పు చేసి విద్యారంగాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్రంలో ఉన్నత విద్యలకు పిల్లలందరినీ తయారు చేసి మరి బాగా చదువుకోవాలి, ప్రతి ఇంట్లో కూడా చదువు రావాలి, ఆ ఉన్నటువంటి చదువును మరి ప్రణాళికాబద్ధంగా కూడా ఆ చదువును అందరికీ అందేటట్టు ఆయన ఒక ప్రణాళికలు తయారు చేసుకొని ఈరోజు ఇంటర్మీడియట్లో సింగిల్ అంటే మొదటి సంవత్సరానికి సంబంధించినటువంటి ఆ పబ్లిక్ ఎగ్జామినేషన్ కూడా దాన్ని సవరించి మామూలు ఎగ్జామినేషన్గా పెట్టాలి అనేటటువంటి ఆలోచనతో ఈరోజు ప్రజల ముందు ఆ సమస్యను పెట్టారు. ప్రజలందరూ కూడా ఏ అభిప్రాయం చెప్తే దాన్ని అమలు పరచాలనేది మా లోకేష్ గారి ముఖ్య ఉద్దేశం. ఇంకా దాన్ని ఇంకా అనేక రకమైనటువంటి ఉన్నత పదవులు అనుభవించి మాకు ఈ రాష్ట్రానికి మూడో తరం నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు వారి తాతలాగా వారి తండ్రిలాగా అంతకంటే గొప్పగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో శ్రమ పడి ముందుకు తీసుకుపోతారనే నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. భవిష్యత్తులో ఆయనకు అన్ని విధాలుగా ఇంకా అనేకమైనటువంటి పదవులు చేపట్టి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయే దాంట్లో ఆ భగవంతుడు ఆయనకు ఆడి ఆరోగ్యాలు ప్రసాదించి ముందుకు తీసుకోవాలని ఈ జన్మన జన్మదిన వేడుకల్లో మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం అందరం కూడా కోరుకోవడం జరిగింది. మరి లోకేష్ గారు పాదయాత్రే ఈరోజు ఈ రాష్ట్రానికి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన అంశంగా మేము భావిస్తున్నాం. ఆయన ఇంకా భవిష్యత్తులో ఉన్నత పదవులు ఆశ వస్తాయని కూడా మేమందరం కూడా నమ్ముకుని లోకేష్ గారు బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.